Medchal జిల్లా అల్వాల్ వల్లభ్ నగర్ లో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయం తక్షణమే అల్వాల్ మండలంకు తరలించాలని బాబా సాహెబ్ అంబేద్కర్ కు వినతి పత్రం అందజేసిన భారతీయ జనతా పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా అర్బన్ ప్రెసిడెంట్ మల్లారెడ్డి హాజరయ్యారు. ముందుగా అంబేద్కర్ నగర్ లో ఉన్న మహనీయులు అంబేద్కర్ పూలే విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలతో నివాళులర్పించారు. ఆయన చిత్రపటం ముందు వినతి పత్రం ఇచ్చి కనీసం నువ్వైనా వారికి తరలించే విధానం నచ్చ చెప్పాలని ఆయన్ను వేడుకున్నారు.
ఈ సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం కోసం ఇది ఒక నిరసన దీక్ష అనుకోవాలా. వెంటనే సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం అల్వాల్కు రావాలని పెద్దలు గౌరవనీయులు మేడ్చల్ జిల్లా అర్బన్
ముఖ్యంగా మల్కాజ్గిరి నియోజకవర్గంలో అల్వాల్లో ఉండవలసినటువంటి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయము ఎప్పుడో 30-40 సంవత్సరాల కింద ఎక్కడైతే ప్రకాష్ నగర్, వల్లభ్ నగర్ పేరు మీద ప్రకాష్ నగర్లో బేగంపేట ఎయిర్పోర్ట్ ముందు మరి ఇతరత్ర కానీ ఎలాంటి సంబంధం లేదు. మరి ఇప్పుడు జిల్లాలు వేరైపోయినాయి, జిల్లా కార్యాలయాలు కొత్త అయిపోయినాయి, ఎంఆర్ఓ ఆఫీసులు మరి కొత్త సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలలో యొక్క సంఖ్యను పెంచాలని, ముఖ్యంగా అల్వాల్కు సంబంధించినటువంటి వల్లభ్ నగర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయము బేగంపేట ప్రకాష్ నగర్లో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం తక్షణమే అల్వాల్కు తరలించాలని, అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో వసతులు పెంచాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవాళ ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయ వనరుల్లో రిజిస్ట్రేషన్ల సంఖ్య ఎక్కువ కావడం ద్వారా ముఖ్యంగా మేడ్చల్ రంగారెడ్డి జిల్లా ద్వారానే రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆదాయం వస్తుంది. కానీ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల వసతులు చూసుకున్నా, వాటి యొక్క సంఖ్యను చూసుకున్నా చాలా అధ్వాన్నంగా ఉంది. ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి కార్యాలయాలు ఉప్పల్ నుంచి మరి మల్కాజ్గిరి మీదుగా కుత్బుల్లాపూర్, కూకట్పల్లి ఎక్కడ చూసినా కనీస వసతులు లేవు. ఇక్కడ కనీసం